Hello everyone, welcome to Jayashankar Academy Maths online app. So మహిళలందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలు. సో రక్షాబంధన్ ఒక సోదరుడు మరియు సోదరికి మధ్య ఉన్న బంధానికి మరియు రక్షణకి, బాధ్యతకి, ప్రేమకి ప్రతీక. సో నేను కూడా ఒక సోదరులాగా భావిస్తూ ఈ పోటీ పరీక్షలకి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో, సో మన వీడియోస్ ఎవరైతే చూస్తూ ఉన్నారో వారందరినీ కూడా నేను నా సోదరీమణులుగా భావిస్తూ మీకు అందరికీ మరొక్కసారి రక్షాబంధన్ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. సో ఈ రక్షాబంధన్ సందర్భంగా నేను ఒక అంశం గురించి మాట్లాడాలనుకుంటున్నాను. అదేంటంటే మహిళలు మరియు పోటీ పరీక్షలు. సో ఎందుకు ఈ అంశం మనం తీసుకోవాల్సి వచ్చింది అని అంటే, సో సాధారణంగా ఇప్పుడున్న ప్రజెంట్ సినారియోలో మనం మాట్లాడుకున్నట్లయితే ఒక పది సంవత్సరాల నుంచి, ఇన్ఫ్యాక్ట్ రెండు వేల పద్నాలుగు పదిహేను తర్వాత తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నవారు కానీ, పోటీ పరీక్షల్ని అటెంప్ట్ చేస్తున్నవారు కానీ క్రమంగా పురుషుల అభ్యర్థుల సంఖ్య తగ్గుతూ మహిళా అభ్యర్థుల యొక్క సంఖ్య పెరుగుతూ వస్తుంది. సో ఇది నిజంగా చాలా మంచి పరిణామం. అయితే ఇక్కడ మహిళల యొక్క స్థితిగతులు కానీ వారి యొక్క కుటుంబ బాధ్యతల్ని కూడా నెరవేరుస్తూ వారు పోటీ పరీక్షల్లో ఏ విధంగా ముందుకొస్తున్నారు, వారు ఏ విధంగా విజయం సాధిస్తున్నారు, సో వారు సాధించడానికి కావాల్సిన అంశాలు ఏంటి అన్నది కూడా మనం చర్చిద్దాం. సో సాధారణంగా ఒక ప్రభుత్వ ఉద్యోగం సాధించాలంటే అది పబ్లిక్ సర్వీస్ కమిషన్ నిర్వహించే గ్రూప్ ఫోర్ నుంచి group two, group one, group three, ఇంకా వివిధ సెక్రటరీ సచివాలయ ఉద్యోగాలు కావచ్చు ఆంధ్రప్రదేశ్లోనైతే, తెలంగాణలో అయితే వివిధ రకాల ఉద్యోగాలు కావచ్చు. ఏ ప్రభుత్వ ఉద్యోగమైనా సరే ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్తో కూడుకొని డిగ్రీ, పీజీ, పిహెచ్డి క్వాలిఫికేషన్ వరకు మహిళలు అన్నింటిలో క్వాలిఫై ఉన్నారు. వారందరూ కూడా వారికి తగ్గ ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ మహిళా అభ్యర్థుల్ని మనము ఇద్దరిని రెండు రకాలుగా కేటగరైజ్ చేసుకుంటే, ఒకరు పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతూ ఫుల్ టైమ్గా ఉన్న మహిళా అభ్యర్థులు, అంటే వాళ్ళు అంటే ఇంకా కుటుంబ బాధ్యతలు స్వీకరించని పెళ్లి కాని అమ్మాయిలు అనుకోవచ్చు మనం. ఇంకో కేటగిరీ ఎవరంటే పెళ్ళి అయిన తర్వాత కుటుంబ బాధ్యతలు నిర్వహిస్తూ కూడా వారు తమ యొక్క కలను నెరవేర్చుకోవడానికి, వారి యొక్క లక్ష్యాన్ని చేరుకోవడానికి శ్రమిస్తున్న మహిళలు ఉన్నారు. వారందరికీ మరొక్కసారి రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. సో ఇక్కడ సాధారణంగా ఏంటంటే ఈ ఓన్లీ స్ట్రీమ్ లైన్ అంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి మాత్రమే ప్రిపేర్ అవుతూ వారు ఇంట్లో ఉండి కావచ్చు, లేకపోతే బయట హాస్టల్లో రూమ్లో ఉండి చదువుకుంటున్న మహిళా అభ్యర్థులు సాధారణంగా అందరూ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి పురుషులైనా సరే మహిళలైనా సరే అదంతా వాళ్ళకి ఆ ఫెసిలిటీస్ అయితే ఉంటాయి. వాళ్ళు కోచింగ్ తీసుకుంటారు, బయట మెటీరియల్స్ దొరుకుతాయి, రోజు వారితో వారి తోటి వారితో మాట్లాడుతూ కాంపిటేటివ్ స్పిరిట్ని నింపుకుంటూ వారు వారి యొక్క ప్రిపరేషన్ని ముందుకు తీసుకెళ్తూ ఉంటారు. కానీ ఎక్కువ మంది మహిళలు మాత్రం తమ కుటుంబ బాధ్యతను మోస్తూ కూడా తమ లక్ష్యాన్ని సాధించడం ఏ విధంగా చేయాలి అన్న సంఘర్షణకి నిరంతరం లోనవుతూ చాలా నిరాశ మరియు అసంతృప్తితో గడుపుతున్న వారు ఎక్కువగా ఉన్నారు. సో మనం గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి ఈ ఆన్లైన్ కోచింగ్ ద్వారా ఎక్కువగా మహిళా అభ్యర్థులకే మన ఇన్స్టిట్యూట్ అనేది చాలా దగ్గరగా అయింది. ఎందుకంటే మనం ఆఫ్లైన్కి ధీటుగా ఆన్లైన్లో లైవ్ మెంటార్షిప్ అనేది ఇచ్చే కార్యక్రమంలో భాగంగా మన దగ్గర నుంచి దాదాపు పదివేల మంది అభ్యర్థులు మన యొక్క సర్వీసెస్ని వినియోగించుకుంటే దాంట్లో డెబ్బై శాతం మహిళా అభ్యర్థులే ఉన్నారు. సో వారందరూ నిరంతరం మనతో మాట్లాడుతూ వారి యొక్క అభిప్రాయాల్ని పంచుకుంటూ ఉన్నప్పుడు ఇంత టైట్ షెడ్యూల్లో కుటుంబ బాధ్యతలు మోయడం అని అంటే మనకు అనిపిస్తుంది ఏదో ఇంట్లో ఉండే ఏం చేస్తారు వీళ్ళు అని అనుకుంటాం. కానీ నిజానికి వారి యొక్క శ్రమని కనుక లెక్కగడితే, మహిళల యొక్క శ్రమని, ఇంట్లో శ్రమని కనుక లెక్కబడితే పురుషులు చేసే శ్రమకి ఎన్నో రెట్ల శ్రమని దాగి ఉంటుంది. ఎంతో సమయాన్ని వాళ్ళు కుటుంబం కోసం వెచ్చిస్తూ ఉంటారు. అందులో కుటుంబ బాధ్యతలు నిర్వర్తిస్తూ ఏదో ఒక ప్రైవేట్ ఉద్యోగం, ఒక టీచర్గా కావచ్చు, లేకపోతే ఇతరత్ర వారి యొక్క సర్వీసెస్ అందిస్తూ ఉద్యోగం చేస్తున్న వాళ్ళు కూడా మళ్ళీ తిరిగి పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు కూడా చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళు గతంలో విజయం సాధించిన వారు కూడా ఉన్నారు. సో ఇప్పుడు ఈ రక్షాబంధన్ నుంచి ఒకవేళ మీరు మహిళలు అయి ఉండి కుటుంబ బాధ్యతలు నిర్వర్తిస్తున్న వాళ్ళు అయి ఉంటే, సో ఎవరైనా సరే ఎనీవన్, వారు ఏ విధంగా పోటీ పరీక్షలకి ప్రిపేర్ అవ్వచ్చు, ఎలాంటి గైడెన్స్ మనం పొందవచ్చు అనేది మనం ఒకసారి చూస్తే, సో నిజానికి ప్రస్తుతం ఉన్న పోటీ ప్రపంచంలో క్వాలిటీ ప్రిపరేషన్ అనేది చాలా మట్టుకు తగ్గిపోయింది. క్వాంటిటేటివ్ ప్రిపరేషనే ఎక్కువగా ఉంది. అంటే ఎక్కువ పుస్తకాలు వచ్చేసినాయి, ఎక్కువ వీడియో కంటెంట్ వచ్చేసినాయి, గంటల గంటల వీడియోస్ వచ్చేసినాయి, ఎక్కువగా నాలెడ్జ్ అనేది డంప్ అయిపోయింది. ఇందులో మీరు టైం వేస్ట్ చేసుకోకుండా, అంటే రోజుకు పది గంటలు చదివామని ఒక ఇంటర్వ్యూ చెప్తారు, ఎనిమిది గంటలు చదివామని ఒక ఇంటర్వ్యూలో చెప్తారు, అవన్నీ చూసి మీరు భయపడాల్సిన అవసరం లేదు. మీరు ప్రాపర్గా మీ యొక్క డేని డివైడ్ చేసుకొని మీ యొక్క సమయాన్ని ఇరవై నాలుగు గంటల సమయంలో ఓ ఎనిమిది గంటల సమయం మీ యొక్క నిద్రకి, రెస్ట్ తీసుకోవడానికి, ఒక ఎనిమిది గంటల సమయం మీ యొక్క ఉద్యోగానికి మరియు కుటుంబానికి, మిగిలిన ఎనిమిది గంటల సమయంలో నాలుగు గంటల సమయం కుటుంబ బాధ్యతలు లేకపోతే ఇంట్లో పనులకి, ఆ మిగిలిన నాలుగు గంటల సమయం చాలు మీ యొక్క ప్రిపరేషన్ని మొదలుపెట్టి విజయం సాధించడానికి.
క్వాలిటీగా రోజుకి నాలుగు గంటల పాటు కనుక మీరు కాంపిటేటివ్ ఎగ్జామ్లో ప్రిపరేషన్లో ఉంటే ఏ కుటుంబ బాధ్యతనైనా సరే మీరు ఈజీగా హ్యాండిల్ చేస్తూ, అలసట వస్తుంది, ఎస్ అలసట ఉంటుంది, ఆగిపోతాము, ఓపిక ఉండదు. అయినా సరే కొద్దిగా మనం ఒక six months to one year పాటు ఒక అంశం మీద మనం ఫోకస్ చేసి రోజుకి నాలుగు గంటల పాటు కనుక మీరు ప్రాపర్ వేలో శ్రమిస్తే ఖచ్చితంగా మీరు పోటీ పరీక్షల్లో విజయాన్ని సాధించగలుగుతారు. సో మనం ఒకసారి అసలు ఏ విధంగా విజయం సాధించవచ్చు అన్న అంశాన్ని కనుక మనం చూస్తే, ముఖ్యంగా మహిళలు, సో వీరు వీరికి ఉన్న సమయమే చాలా తక్కువ. సో ఉన్న సమయంలో రోజుకొక నాలుగు గంటల పాటు మీరు మీ ప్రిపరేషన్కి సమయాన్ని కేటాయించుకోండి. ఈ నాలుగు గంటల సమయాన్ని కూడా మళ్ళీ మీరు మూడు భాగాలుగా డివైడ్ చేసుకోవచ్చు. ఒకటి, ఏదైనా ఒక క్లాస్ వినడం ద్వారా, లేకపోతే మీరు వీడియో క్లాసులు యూట్యూబ్లో వింటారా, లేకపోతే ఒక యాప్ తీసుకొని వింటారా, లేకపోతే లైవ్ క్లాసెస్ వింటారా, ఏదైనా ఒక క్లాస్ వినడం ద్వారా డైలీ ఒక టూ అవర్స్ కంటే ఎక్కువగా క్లాస్ వినలేం మనం ఆన్లైన్లో. ఎందుకంటే కళ్ళు, మొబైల్ ఫోన్ ఇదంతా చాలా టెక్నికల్ ఇష్యూస్ ఉంటాయి కాబట్టి. సో టూ అవర్స్ క్లాస్ విని దానికి సంబంధించిన పర్సనల్గా మీరు నోట్స్ మేకింగ్ చేసుకోండి. నేను ఎవరికైనా చెప్పేది ఏంటి అంటే నోట్స్ మేకింగ్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. మీరు సొంతంగా స్వహస్తాలతో మీరు ఒక నోట్స్ మేకింగ్ అనేది చేసుకోండి. దాంతోపాటు సో పర్టికులర్గా అథెంటిక్ బుక్స్ని చదవండి. అంటే గవర్నమెంట్ పబ్లిష్ చేసిన, ముఖ్యంగా తెలుగు అకాడమీ కావచ్చు, పాఠశాల స్థాయి పుస్తకాలు కావచ్చు, మీ మీ పోటీ పరీక్షల సిలబస్కి సంబంధించిన అంశాల ఆధారంగా మీరు ఈ గవర్నమెంట్ పబ్లిష్ చేసిన పుస్తకాల్ని మాత్రమే చదవడానికి ప్రయత్నం చేయండి. అలా మీరు రోజుకి నాలుగు గంటల పాటు కనుక మీరు శ్రమిస్తే ఖచ్చితంగా పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. సో ఫస్ట్ థింగ్, మీరు లక్ష్యంతో చదువుకొని ఉంటారు. నిజానికి మాట్లాడితే పురుష అభ్యర్థుల కంటే ఇంట్లో మహిళలు, స్త్రీలు అంటే పిల్లలు, ఆడపిల్లలే కొంచెం చదువులో చురుగ్గాను మంచి తెలివిగా ఉంటారు చిన్నప్పుడు. సో వారే గ్రాడ్యుయేషన్ పూర్తయిన తర్వాతనో లేకపోతే పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తయిన తర్వాతనో కుటుంబ జీవితంలోకి ఎంటర్ అవుతారు. అంటే పెళ్ళి అవుద్ది, పాపం కుటుంబ జీవితంలోకి ఎంటర్ అయిపోతారు. అరే ఇంత కష్టపడి చదివా నేను ఏం చేయలేకపోతున్నాననే ఒక నిరాశ నిస్పృహలో ఉంటారు. మీ యొక్క లక్ష్యం ఏదైతే ఉందో ముందు మీ లక్ష్యాన్ని గుర్తించండి. ఆ లక్ష్యం ఏంటో ముందుగా ఏర్పాటు చేసుకోండి. ఫస్ట్ థింగ్, ఆ లక్ష్యానికి అనుగుణంగా ఎలాంటి నెగిటివ్ ఆలోచన లేకుండా, నోటిఫికేషన్ గురించి ఆలోచించకుండా. ఇందులో ఏ విషయం ఏంటంటే నెల రోజుల్లో నోటిఫికేషనా, రెండు నెలల్లో నోటిఫికేషనా, ఆరు నెలల్లో నోటిఫికేషనా, ఇలాంటిది ఏమీ లేకుండా. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఏదైనా టీచర్ ఉద్యోగానికి ఎలిజిబుల్ ఉన్నారు, మీరు కష్టపడి పీజీ పూర్తి చేశారు, బీఎడ్ పూర్తి చేశారు, టెట్ క్వాలిఫై అయ్యారు. సో అనుకోని పరిస్థితుల్లో మనకి ఉద్యోగ అవకాశం రాలేదు. సో మళ్ళీ ఉద్యోగ అవకాశం వస్తుంది, ఏదో ఒక రోజు అయితే వస్తుంది. వచ్చిన రోజు మనము సిద్ధంగా ఉండాలి అని అంటే ఇప్పటి నుంచే ఇప్పటి నుంచే మన లక్ష్యానికి అనుగుణంగా మీ యొక్క ప్రిపరేషన్ని మొదలు పెట్టాలి. అంతే తప్ప నోటిఫికేషన్ వచ్చిన తర్వాతనే నేను ప్రిపేర్ అవుతాను, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ప్రిపేర్ అవ్వడానికి ఏమీ ఉండదు. ముఖ్యంగా ఈ కుటుంబ బాధ్యతల్లో ఉంటే మనం నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మాత్రమే ప్రిపేర్ అవుతామంటే మాత్రం చాలా కష్టం. అయితే ఇక్కడ మీరు ప్రిపరేషన్ని ప్రారంభించుకునే సందర్భంలో మీకు చాలా హార్డిల్స్ వస్తాయి. అది కుటుంబ పరంగా వస్తాయి, బంధువుల పరంగా వస్తాయి, సమాజం పరంగా కూడా వస్తాయి. ఇప్పుడేం చదువుతావులే అమ్మాయి, పెళ్ళి అయిపోయింది, పిల్లలు ఉన్నారు, పిల్లలకు చదువు చెప్పుకోక ఏదో తోచింది ఏదో ఉద్యోగం చేసుకోక ఎందుకు అమ్మాయి నీకు అనేవాళ్ళు ఉంటారు. ఇంట్లో వాళ్ళు మీ యొక్క చదువుని చూసి ప్రశ్నించే వాళ్ళు ఉంటారు. ఇప్పటిదాకా చదివింది చాలే, ఇంకెన్ని రోజులు చదువుతావమ్మా అనేవాళ్ళు ఉంటారు. అది సొంత వాళ్ళు అవ్వచ్చు, బయటి వాళ్ళు అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. ఇలాంటి మాటలని చెవిలోకి ఎక్కించుకొని వదిలేసుకోవాలి తప్ప మనసులోకి తీసుకొని మీరు బాధపడకూడదు. ఎందుకంటే ఇలాంటి మాటలు మాట్లాడేవారు మీ చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఎప్పుడూ ఉంటూనే ఉంటారు. అంతేకాదండి, బీటెక్ చేస్తాను అని అంటే ఆడపిల్లలు బీటెక్ ఏం చేస్తారు, నేను బీఏ చేస్తానంటే ఏది చదువుదామన్నా మనల్ని అడ్డుకునే వాళ్ళు, ఆపే వాళ్ళే ఎక్కువగా ఉంటారు. కాబట్టి మీరు ఎవరైతే మీరు ప్రిపరేషన్ని మొదలు పెడితే మీ యొక్క చదువును చూసి, మీ యొక్క ప్రిపరేషన్ని చూసి ఆదిలోనే మిమ్మల్ని అడ్డుకోవడానికి ఎంతోమంది ఎన్నో మాటలు మాట్లాడుతూ ఉంటారు. అది ఇంటెన్షనల్గా మాట్లాడకపోవచ్చు, కానీ చూస్తున్నాం కదా ఎవరికి వస్తుంది ఉద్యోగము, ప్రభుత్వ ఉద్యోగం ఎవరికి వస్తుంది, అది వచ్చేది ఉందా పోయేది ఉందా, ఎందుకు చదువుతున్నావు నువ్వు, అనవసరంగా టైం వేస్ట్ అని అనేవాళ్ళు ఉంటారు. కాబట్టి మీరు అలాంటి క్వశ్చన్స్కి, అలాంటి మాటలకి సమాధానం చెప్పకుండా సైలెంట్గా నవ్వుతూ పక్కకు తప్పుకొని వెళ్ళిపోయి మీ యొక్క ప్రిపరేషన్ అయితే కొనసాగించుకోండి. సో ఏ రోజైతే మీరు ప్రిపరేషన్ సక్సెస్ఫుల్గా పూర్తి చేసుకొని మీ లక్ష్యాన్ని చేరుతారో, మీతో మాట్లాడిన ప్రతి ఒక్కరు కూడా, మిమ్మల్ని అడ్డుకున్న ప్రతి ఒక్కరు కూడా గర్వంగా మీ గురించి పది మందికి చెప్తారు వాళ్ళే మళ్ళీ. సార్ నేను గతంలో రెండు సార్లు ఫెయిల్ అయ్యాను, ఇది మూడో అటెంప్టు, నాకు వస్తుందో రాదో అనే డైలమా కూడా ఉంది, అసలు నాకు చదువు వస్తుందా నిజంగానే అన్న అంశం ఉంది. బాగా గుర్తుపెట్టుకోండి, పోటీ పరీక్షల్లో మన యొక్క success rate zero point zero zero one percent లాగానే ఉంటుంది. అంటే వెయ్యిలో ఒక్కరికి ఉద్యోగం, వెయ్యిలో ఒక్కరికి ఉద్యోగం, వందలో ఒక్కరికి కదండి, వెయ్యిలో ఒక్కరికి ఉద్యోగం. కాబట్టి మీరు ప్రిపరేషన్ అవ్వడము మన శ్రమ, దానితో పాటు కొంత అదృష్టం మరియు లక్ ఉంటే తప్ప మనకి ప్రభుత్వ ఉద్యోగం రాదు, ఇదైతే నిజం. కానీ సో ముందైతే మన యొక్క ప్రిపరేషన్ని, మన చేతిలో ఉన్న మన శ్రమని పూర్తి స్థాయిలో మన యొక్క తెలివితేటల్ని మరి యొక్క సమయాన్ని వెచ్చించి మనం పరీక్షకి సన్నద్ధం అవడం అయితే చాలా చాలా ముఖ్యం. కాబట్టి ఈ రాబోయే కాలంలో ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ ఖచ్చితంగా నోటిఫికేషన్స్ అయితే వస్తున్నాయి. కాబట్టి ఏ నోటిఫికేషన్ అయినా సరే ప్రతిదీ వస్తుంది. ఆంధ్రప్రదేశ్లో group two, group one notification ready అవుతుంది, మళ్ళీ ఒకటి.
అండ్ జనవరి నెక్స్ట్ జనవరి డిసెంబర్లో టెట్ అండ్ డిఎస్సి కూడా సిద్ధంగా ఉంది, ఏది ఆంధ్రప్రదేశ్ సంబంధించి. ఇంకా మిగతా ఉద్యోగాలు ఆర్టీసీలో కావచ్చు, మున్సిపల్ డిపార్ట్మెంట్స్లో కావచ్చు, సచివాలయాల్లో కావచ్చు, రకరకాల ఉద్యోగాలు అయితే ఆంధ్రప్రదేశ్లో మనం వరుసగా నోటిఫికేషన్లు అయితే గమనిస్తూ ఉన్నాం. కాబట్టి మీరు దేనికి ప్రిపేర్ అవుదాం అనుకుంటున్నారో దాన్ని మీరు ఒక్కసారి ఏం చేయండి, ఆ లక్ష్యాన్ని నిర్దేశించుకొని దానికి తగ్గట్టుగా మీ యొక్క టైం టేబుల్ని సెట్ ఆఫ్ చేసుకోండి. చెప్పాను కదా, ఒక నాలుగు గంటల సమయం చాలు. ఎక్కువగా పరిగెత్తి పరిగెత్తి రోజు పది గంటలు చదవాల్సిన అవసరం లేదు. మీ యొక్క బాధ్యత నిర్వర్తిస్తూనే మీ ఇంట్లో వాళ్ళు కొద్దిగా సహాయాన్ని పొందుతూ చెప్పండి, సహాయం తీసుకొని సో ఆ సమయాన్ని మీరు రోజు వినియోగించుకోగలిగితే ఖచ్చితంగా మీరు పోటీ పరీక్షల్లో విజయాన్ని సాధిస్తారు. ఇంతకుముందు రాలేదు, నో ప్రాబ్లం. ఒక్క అటెంప్ట్లోనే రావాలని ఏం లేదు, రెండు అటెంప్ట్స్లోనే రావాలని ఏం లేదు. వచ్చేంత వరకు ప్రయత్నం చేద్దాం, చివరిదాకా ప్రయత్నం చేద్దాం, తప్పేం లేదు కదా. We are gain gaining the knowledge. First ఏంటంటే మన ఇష్టమైన మన చదువుని మనం రోజు చదువుతూ ఉన్నాము, అంతే తప్ప మొబైల్ ఫోన్స్, టీవీస్, వాళ్ళతో వీళ్ళతో మాటలు వీటన్నిటిని పక్కన పెట్టేసి పుస్తకాలతో దోస్తి చేయండి. మీరు నాలెడ్జ్ని గెయిన్ చేసుకోండి. ఖచ్చితంగా మీరు కలలు కన్నా ఉద్యోగం మీ సొంతం అవుతుంది. లేదు అని అంటే మీకు నాలెడ్జ్ అయితే వస్తుంది కదా, మన పిల్లలకి చెప్పుకోవడానికి పనికొస్తుంది, పిల్లల్ని సరైన మార్గంలో తీర్చిదిద్దడానికి పనికొస్తుంది, వారికి ఒక సరైన గైడెన్స్ ఇవ్వడానికైనా సరే మనకు పనికొస్తుంది కదా. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రిపరేషన్ని వదలకండి. కాబట్టి మంది వేరే వాళ్ళు ఎన్ని మాటలన్నా సరే మీరు దాని గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మీ యొక్క ప్రిపరేషన్ని కొనసాగించుకోండి. అండ్ ఇక్కడ మీరు లాంగ్ టర్మ్ ప్రిపరేషన్లోనైతే ఖచ్చితంగా ఉండాలి. ఈ టైం అనేది లాంగ్ టర్మ్లో మీరు మెయింటైన్ చేయాలి. కన్సిస్టెన్సీ మరియు ఓపిక అనేది రెండు చాలా చాలా ముఖ్యం. సో ఏంటి ముఖ్యము అంటే కన్సిస్టెన్సీ. సో కన్సిస్టెంట్ అంటే స్థిరంగా ప్రతిరోజు పని చేయాలి, మరియు ఓపిక, ఈ రెండు. నాకు తెలిసి మహిళలకు ఉన్నంత కన్సిస్టెన్సీ మరియు ఓపిక ఎవరికి ఉండదు. ఎందుకంటే చేసిన పనినే రోజు క్రమం తప్పకుండా చేస్తుంటారు వాళ్ళు. మీరు గమనించండి, రోజు ఉదయం ఇల్లు శుభ్రం చేయడం, వంటిల్లు శుభ్రం చేయడం, అదే బ్రేక్ఫాస్ట్ చేయడం, అదే భోజనం తయారు చేయడం, పిల్లల్ని తయారు చేయడం, స్కూల్కి పంపించడం, వీరి ఉద్యోగానికి వెళ్ళడం, మళ్ళీ రావడం, మళ్ళీ సేమ్ రొటీన్ రొటీన్ రొటీన్. దాన్నే కన్సిస్టెన్సీ అని అంటాం. అంటే స్థిరంగా ప్రతిరోజు అదే సమయానికి అదే పనిని చేస్తూ ఉండాలి, దాన్ని కన్సిస్టెన్సీ అని అంటాం. మరియు ఓపిక, ఇక మహిళల యొక్క ఓపిక గురించి మనం ఏమీ చెప్పాల్సిన అవసరం లేదు. ఓపిక అంటేనే మనము భూదేవితో పోలుస్తాం, మహిళలు అంటేనే అంత సహనశీలు అని మనం అనుకుంటాం. కాబట్టి ఓపిక మీకు హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. కానీ బయట వచ్చే రూమర్స్ అంటే మీరు బయట నుంచి వచ్చే న్యూస్ని, ఆ న్యూసెన్స్ని చూసి మీలో ఓపిక నశిస్తూ ఉంటుందన్నమాట.
సో నోటిఫికేషన్ల గురించి ఒక వార్త, ఎగ్జామ్ గురించి ఒక వార్త, పోస్ట్ పోన్మెంట్ గురించి ఒక వార్త, ఇలా రకరకాల వార్తలు చూస్తూ చూస్తూ ఏమైందంటే మీలో ఓపిక అనేది పోతుంది. ఎవరి గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మీకు కావాల్సిన ఒక్క ఉద్యోగం కోసం మీరు శ్రమిస్తూ ముందుకెళ్ళండి, స్థిరంగా, కన్సిస్టెన్సీగా. మీరు ఇలాగైతే రోజు ఉదయాన్నే లేచి ఇల్లు, కిచెను, ఉద్యోగము, పిల్లలు, ఆ రోజు ఆ టైంలో పర్టికులర్గా ఎయిట్ థర్టీ వరకు మీరు బ్రేక్ఫాస్ట్ అంతా రెడీ చేసి, టిఫిన్ అంతా రెడీ చేసి ఎలాగైతే పిల్లల్ని పంపిస్తూ స్థిరంగా ఒక పని చేస్తూ ఉంటారో అలాంటి ఒక టైంని మీరు సెట్ ఆఫ్ చేసుకోండి. ఒక ఫోర్ అవర్స్ ఆఫ్ టైంని మీ యొక్క డేలో ప్రతిరోజు అదే సమయం ఇవ్వండి ఆ ఫోర్ అవర్స్ ప్రిపరేషన్కి. ఫర్ ఎగ్జాంపుల్ ఉదయం ఐదు నుంచి ఆరు గంటల వరకు ఒక గంట సమయం మీరు ప్రిపరేషన్కి ఇచ్చారనుకోండి, రోజు ఐదు నుంచి ఆరు గంటలే ఉదయం పూట ఆ ప్రిపరేషన్ టైంకి ఇవ్వండి. మధ్యాహ్నం పూట అందరూ కొంచెం అంటే ఉద్యోగాలు చేయని వారు, ఇంట్లో ఉన్న వాళ్ళైతే మధ్యాహ్నం పూట ఒక రెండు గంటలు దొరికాయి అనుకోండి, టూ టు ఫోర్ డైలీ అదే పని ప్రిపరేషన్లోనే ఉండండి. ఈవినింగ్లో ఒక టైం దొరికింది అనుకోండి, six to seven or seven to eight ఏదో ఒక టైం. వరుసగా నాలుగు గంటలు దొరకాల్సిన అవసరం లేదు మనకి, ఒక గంట చాలు, ఒక గంటన్నర చాలు. కానీ రోజు ఆ టైంకి ఆ పనే చేయాలి. నోట్స్ రాస్తుంటావా అదే టైంకి రాస్తూ ఉండాలి. పుస్తకం చదువుతూ ఉంటావా అదే టైంకి చదువుతూ ఉండాలి. లేదంటే ఏదైనా క్లాస్ వింటూ ఉంటావా ఆ టైంకి క్లాస్ వినడం పెట్టుకోవాలి. వేరే పనులు పెట్టుకోకూడదు. వేరే పనులు ఏదైనా షాపింగ్కి బయటకు వెళ్ళాలనుకోండి, ఇప్పుడు టూ టు ఫోర్ మనం చదివేది ఉంది కదా, ఇది పక్కన పెట్టేసి మనం వెళ్దాంలే అనుకోకూడదు. ఇది ఖచ్చితంగా చేయాలి. ఇంకా ఏదైనా పని ఉంటే దాన్ని క్యాన్సిల్ చేసుకొని వేరే పనుల కోసం టైం ఇవ్వాలి తప్ప ఒక కన్సిస్టెన్సీ అనేది మీరు మెయింటైన్ చేయగలిగితే, రోజు ఒకే సమయంలో కనుక మీరు ప్రిపరేషన్ని కొనసాగించగలిగితే మీ యొక్క విజయాన్ని ఎవరు ఆపలేరు. ఓకే రైట్, this is మహిళలు మీరు ఖచ్చితంగా అంటే పాటించవలసిన అంశం ఏంటి అంటే ఇది. సో మీరు ఎవరి గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు, నిరాశ నిస్పృహ లోను కావాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా మంచి ఫలితాలు వస్తాయి. పురుష అభ్యర్థుల కంటే మహిళా అభ్యర్థులు పోటీ పరీక్షల్లో విజయం సాధించడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. ఒక మేల్ అభ్యర్థికి ఒక సెవెంటీ పర్సెంట్ మార్క్స్ వస్తే ఉద్యోగం సాధించే అవకాశం ఉంటే, మహిళా అభ్యర్థులు యాభై ఐదు నుంచి అరవై శాతం మార్కులు వచ్చినా చాలు ఉద్యోగాన్ని సాధించవచ్చు, ఖచ్చితంగా సాధించవచ్చు. ఆ పరంగా రిజర్వేషన్ పరంగా కానీ లేకపోతే పోటీ పరంగా కానీ చూసుకున్నట్లయితే ఖచ్చితంగా మీరు ఒక పది మార్కులు తక్కువ వచ్చినా సరే ఉద్యోగాన్ని అయితే సాధించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీ యొక్క ప్రిపరేషన్ని ఆపకండి. మనం Jayashankar Academy తరఫున మనకు ప్రజెంట్ రన్ అవుతున్న బ్యాచెస్ ఏవైతే ఉన్నాయో, ఒకటి జూనియర్ అకౌంట్స్ ఆఫీసర్, ముఖ్యంగా బీకామ్ అభ్యర్థుల కోసం మనము ప్రారంభించుకున్న కోర్స్. రెండోది డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్, అది పీజీ అర్హతతో బిఎడ్ కండిషనల్ అర్హతతో రాబోతున్న నోటిఫికేషన్, దీనికి సంబంధించి కూడా మనం మెంటర్షిప్ ప్రోగ్రామ్ని ప్రారంభించుకున్నాం. And D S C school assistant mathematics, Andhra Pradesh long term school assistant mathematics batch and Telangana long term school assistant mathematics batch కూడా మనం ప్రారంభించాం. ఈ మహిళా అభ్యర్థుల కోసం మనం ఎందుకంటే రక్షాబంధన్ కాబట్టి నేను కూడా వారికి ఒక గిఫ్ట్, రక్షాబంధన్ గిఫ్ట్గా ప్రతి కోర్సు పైన వెయ్యి రూపాయలు స్పెషల్ డిస్కౌంట్ అనేది మీ మహిళా అభ్యర్థులకి అందిస్తున్నాము ప్రతి కోర్సు పైన. అంటే ఆల్రెడీ ఏదైతే డిస్కౌంటెడ్ కోర్స్ ఉందో దాని మీద మళ్ళీ స్పెషల్గా వెయ్యి రూపాయల డిస్కౌంట్ అనేది అందిస్తున్నాం. For example J A O course six thousand rupees ఉంది, దాన్ని మేము ఇప్పటివరకు త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్కి ఇచ్చాము. సో ఎవరైతే మహిళా అభ్యర్థులు ఉన్నారో వారికి మళ్ళీ అందులో ఒక థౌజండ్ రూపీస్ అనేది డిస్కౌంట్ అనేది అందిస్తున్నాం. డిప్యూటీఓ కోర్సు ట్వెల్వ్ థౌజండ్ ఉన్నదాన్ని సిక్స్ థౌజండ్ కోర్సుకి అందిస్తున్నాం. మహిళా అభ్యర్థులు రక్షాబంధన్ ఈరోజు రేపు ఎవరైతే జాయిన్ అవుతారో వారికి స్పెషల్ డిస్కౌంట్ కింద అందులో కూడా వెయ్యి రూపాయలు తగ్గిస్తాం, అంటే ఫైవ్ థౌజండ్ రూపీస్కి అందిస్తున్నాం. డిఎస్సి స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ ఎవరైతే ప్రిపేర్ అవుతూ ఉన్నారో వారందరికీ త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి ఇప్పటి వరకు మనము డిస్కౌంట్తో కూడిన ఆఫరే మనం ఇచ్చాము. దాంట్లో స్పెషల్గా మహిళలు ఎవరైతే జాయిన్ అవుతారో అది స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ కావచ్చు, గురుకుల టీజీటీ పీజీటీ కావచ్చు, జేఎల్ మ్యాథమెటిక్స్ కావచ్చు, మోడల్ స్కూల్స్ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ అవ్వచ్చు, తెలంగాణ అవ్వచ్చు, స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ సంబంధించి ఆ త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మీద కూడా వెయ్యి రూపాయల స్పెషల్ డిస్కౌంట్ అనేది మీకు అందిస్తున్నాం. సో ఈ డిస్కౌంట్ మీరు పొందడానికి triple eight five six zero seven zero six జీరోకి మీరు కాల్ చేయండి. మీరు ఏ విధంగా జాయిన్ అవ్వాలి అన్న ప్రాసెస్ని మీకు అందిస్తాం. సో నేను ఒకటే చెప్తాను ఏంటంటే కన్సిస్టెన్సీగా మీరు కనుక ప్రిపరేషన్ని లాంగ్ టర్మ్లో చేయగలిగితే ఖచ్చితంగా మీరు ఉద్యోగాన్ని సాధించగలుగుతారు. నా తరఫు నుంచి నేను ప్రతిరోజు వారంలో నాలుగు రోజులు ప్రతి బ్యాచ్కి లైవ్ ద్వారా మేము ముందుకు వస్తాను. మీకు డౌట్స్ ఏమైనా ఉన్నా, లేకపోతే మెటీరియల్ పరంగా కావచ్చు, మీకు వచ్చే సందేహాల నివృత్తి కావచ్చు, మీరు ఎప్పుడన్నా అసంతృప్తికి లోనైనప్పుడు మిమ్మల్ని మోటివేట్ చేయడానికి కావచ్చు, నేను ఎప్పుడూ ఇదే మొబైల్ ఫోన్లో నేను అందుబాటులో ఉంటాను. వాట్సాప్ ద్వారా కూడా అందుబాటులో ఉంటాను. ఇంతకుముందు మన విద్యార్థులు చాలామంది మనతో ఏ విధంగా అంటే మన వల్ల ఆ గైడెన్స్ని, ఆ మెంటర్షిప్ని ఏ విధంగా పొందారో కూడా మీకు తెలుసు. అంటే విద్యార్థులు చూసిన వాళ్ళు ఉంటే తెలిసి ఉంటుంది. కాబట్టి మిమ్మల్ని కంప్లీట్ ఎగ్జామినేషన్ వైపుకి, ఎగ్జామినేషన్ హాల్లో మీరు ఎగ్జామ్ రాసేటప్పుడు కూడా గుర్తుండే విధంగా మన యొక్క గైడెన్స్ అండ్ మెంటర్షిప్ని మీకు అందిస్తాం. స్పెషల్లీ స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ సంబంధించి ఎవ్వరూ కూడా చేయలేని విధంగా చూడగానే క్వశ్చన్కి ఆన్సర్ చేసే విధంగా మ్యాథమెటిక్స్ కంటెంట్లో మిమ్మల్ని అంత నిష్ణాతులను చేయడానికి ప్రయత్నం చేస్తాం. కాబట్టి పోస్టుల సంఖ్యను పక్కన పెట్టి మీరు ప్రిపరేషన్ని ముందుకు తీసుకురండి. నోటిఫికేషన్ టైముని వదిలేసి ఎప్పుడు నోటిఫికేషన్ రానివ్వండి. ఇక రాబోయే కాలంలో ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ నోటిఫికేషన్ రావడానికి మాత్రమే టైం ఇస్తుంది తప్ప నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఎగ్జామినేషన్కి టైం ఉండట్లేదు. కాబట్టి నోటిఫికేషన్ వచ్చేంత వరకే మన చేతిలో ఉన్న టైం, నోటిఫికేషన్ తర్వాత మన చేతిలో టైం ఉండదు. ముప్పై ఐదు నుంచి నలభై రోజుల్లో పరీక్ష పెట్టేస్తారు. అది ఏ నోటిఫికేషన్కైనా సరే. ఇది జేఏఓ నోటిఫికేషన్కి ముప్పై రోజుల్లో పరీక్ష ఉంటుంది. డిప్యూటీ ఈఓ ఎగ్జామినేషన్కి నోటిఫికేషన్ నుంచి నలభై ఐదు రోజుల టైం ఉంటుంది. School assistant mathematics D S C notification కానీ, మోడల్ స్కూల్ కానీ, గురుక్లాస్ కానీ నోటిఫికేషన్ వచ్చిన రోజుల నుంచి నలభై రోజుల్లో ఎగ్జామ్ ఉంటుంది. కాబట్టి ఆ నలభై రోజుల సమయం సరిపోదు. కాబట్టి ఇప్పటి నుంచి మీరు ప్రిపరేషన్ని కొనసాగించండి. సో మహిళలు ఎవరైతే గృహిణులుగా బాధ్యత నిర్వర్తిస్తూ ఉన్నారో వారు మీరేమీ మీ యొక్క ఆశయాన్ని పక్కన పెట్టాల్సిన అవసరం లేదు. హ్యాపీగా మీ యొక్క ప్రిపరేషన్ని రోజులో ఒక నాలుగు గంటల సమయం, మూడు గంటల సమయాన్ని కనుక కన్సిస్టెన్సీగా మీరు ఇవ్వగలిగితే ఖచ్చితంగా మీరు పోటీ పరీక్షల్లో విజయం సాధించగలుగుతారు. Okay, so thank you, all the best. మరొక్కసారి సోదరిమణులకు రక్షాబంధన్ శుభాకాంక్షలు. Thank you, all the best.